నమస్తే, welcome to one TV health tip. శీతాకాలం మొదలైంది. ఈ సీజన్ ఎన్నో రకాల చర్మ సమస్యలకు కారణం కావచ్చు. చాలా మందికి ఈ కాలంలో స్కిన్ డ్రైగా మారి తెల్లగా పాలిపోతుంది. పాదాల పగుళ్లు, చర్మంపై ముడతలు, పెదాల పగుళ్ల వంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే ఈ సమస్యలను తగ్గించుకోవడం కోసం చాలా మంది రకరకాల క్రీములను వాడుతుంటారు. కొంతసేపటి తర్వాత మళ్లీ చర్మం మామూలుగానే మారిపోతుంది. అయితే ఈ సీజన్లో చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే కొబ్బరి నూనె మేలు చేస్తుంది. ఒకప్పుడు చర్మం పాలిపోయినా, స్కిన్ పై దద్దుర్లు వచ్చినా కొబ్బరి నూనెను ఎక్కువగా వాడుతుంటారు. ఈ కొబ్బరి నూనె చర్మాన్ని కాపాడుతుందని నిపుణులు చెబుతున్నారు. శీతాకాలమైనా వేసవికాలమైనా చర్మం పొడిబారుతుంది. ఈ సమస్యలకు కొబ్బరి నూనె ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్లు, ఖనిజాలు చర్మానికి మేలు చేస్తాయి. కొబ్బరి నూనెలో కొద్దిగా గ్లిజరిన్ వేసి బాగా మిక్స్ చేసి చర్మానికి రాసుకోవాలి. ఈ గ్లిజరిన్, కొబ్బరి నూనె రెండు చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడుతుంది. అలాగే డిహైడ్రేషన్ సమస్యను తగ్గిస్తుంది. చర్మం కాంతివంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. చలికాలంలో ఎలాంటి చర్మ సమస్యలు రాకుండా ఉండాలంటే కొబ్బరి నూనె ఉపయోగపడుతుంది. ముఖం కాంతివంతంగా మెరవాలంటే కొబ్బరి నూనెలో కొద్దిగా కాఫీ పౌడర్ని కలుపుకోవాలి. దీనిని ముఖానికి మసాజ్ చేస్తున్నట్లు అప్లై చేసి 15 నిమిషాల తర్వాత శుభ్రంగా కడిగేయాలి. ఈ మాస్క్ ముఖంపై ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ ను తొలగించడంలో సహాయపడి చర్మం ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ సీజన్లో చర్మం తేమగా ఉండాలంటే నీళ్లు ఎక్కువగా తాగాలి. చాలా మంది చలికాలంలో దాహం లేదని నీరు తాగడం మానేస్తుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. శరీరానికి సరిపడా నీరు తాగకపోవడం వల్ల చర్మం పొడిబారుతుంది. హెల్తీ చర్మం కోసం vitamin A, vitamin D, iron, zinc, calcium వంటి పోషకాలు ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. రాత్రిపూట ముఖానికి కొబ్బరి నూనెతో మసాజ్ చేస్తే రాత్రంతా ముఖం తేమగా మారి సాఫ్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇలా మసాజ్ చేయటం వల్ల రక్త ప్రసరణ జరిగి చర్మం తాజాగా ఉంటుంది. పొడిబారిన చర్మం ఉన్నవారికి ఈ కొబ్బరి నూనె మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమల వల్ల వచ్చే వాపులను తగ్గిస్తుంది. వేసవి కాలంలో కూడా సూర్యుడి నుంచి వచ్చే అతినీల లోహిత కిరణాలను చర్మాన్ని ప్రభావితం చేయకుండా నిరోధిస్తుంది. అంతేకాకుండా ఈ కొబ్బరి నూనెని సహజ మేకప్ రిమూవల్ గా కూడా ఉపయోగించవచ్చు. ఇదండి ఇవాల్టి ONE TV health tip. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.